మిత్రులారా, All India Insurance Employees Association యొక్క Hyderabad division Insurance Corporation Employees Union తరఫున ఎల్ఐసి పాలసీదారులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఒక ముఖ్యమైన రోజు. లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీల మీద, ఇండివిజువల్ ఇన్సూరెన్స్ పాలసీల మీద, హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీల మీద ప్రభుత్వం గత ఆరేడేళ్లుగా విపరీతంగా మోపుతున్నటువంటి భారం ఏదైతే జిఎస్టీ భారం ఉన్నదో, గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ పేరుతో పద్దెనిమిది శాతం భారం మోపుతున్నది. దానిని రెండు రోజుల క్రితం జరిగినటువంటి జిఎస్టీ కౌన్సిల్ మీటింగ్లో మన దేశ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు జీరో పర్సెంట్కి తీసుకొస్తున్నాము, అంటే జిఎస్టీని పూర్తిగా ఈ పాలసీల మీద ఎత్తివేస్తున్నామని ప్రకటించారు. ఈ సందర్భంగా ఈ ప్రయాణంలో, అంటే ఇది సాధించడంలో, జిఎస్టీని ఎత్తివేయడంలో మా అసోసియేషన్గా, ఎంప్లాయీస్ యూనియన్గా పాలసీదారులకంటూ ఒక సంఘం అనేది ఉండదు, వాళ్ళ యొక్క గొంతుకగా నిలబడి వినిపించాలనే కారణంతో, ఆ ఉద్దేశంతో ఈ జిఎస్టీ అమల్లోకి రాకముందే సర్వీస్ ట్యాక్స్ పేరుతో ఇన్సూరెన్స్ పాలసీల మీద మోపుతున్నటువంటి భారాన్ని ఎత్తివేయాలని ఆ రోజే మేము పది పదిహేనేళ్లుగా దీని మీద పోరాటం చేస్తూ వస్తున్నాము. ఆ రోజు సర్వీస్ ట్యాక్స్ ఎత్తివేయాలని చెప్పి ప్రజలు, ప్రముఖులు, మేధావులు, పాలసీదారులు అందరి దగ్గర కూడా మేము సంతకాలు సేకరించడం జరిగింది. ఆనాడు ఉన్న ప్రభుత్వానికి అందజేయడం జరిగింది. కానీ ప్రభుత్వం ఆనాడు చెడు పెడచెవిన పెట్టడంతో పాటు తర్వాతి కాలంలో జిఎస్టీ పేరుతో అన్ని పాలసీల మీద కూడా ఈ జిఎస్టీని ఇంట్రడ్యూస్ చేయడము అది విపరీతమైన భారంగా పరిణమించింది. బీమా అనేది ఇంతకుముందు మా సెక్రటరీ గారు చెప్పినట్టు అది నిత్యావసర వస్తువుగా మారిపోయింది. ఈరోజు ప్రజలకు సామాజిక రక్షణ, భద్రత కల్పించాల్సింది ప్రభుత్వం. ఆదేశిక సూత్రాలు చక్కగా పాటించాల్సినటువంటి ప్రభుత్వం ఈరోజు ఆ బాధ్యత నుంచి తప్పుకోవడం కారణంగా బీమా సంస్థలు పనిచేయాల్సి వస్తున్నది. వీటి కొరకు వీటి కొరకు ప్రజలందరూ కూడా వాళ్ళ కష్టార్జితం నుంచి బీమా కోసం డబ్బులను పొదుపు పేరుతో, బీమా కొరకు పేరుతో ఎల్ఐసితో పాటు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల్లో కూడా మదుపు చేస్తున్నారు. ఈ ప్రాసెస్లో వాళ్ళ కుటుంబాలకు ఏదైనా ఇబ్బంది అవసరం వచ్చినప్పుడు, ఈ వ్యక్తులకు కనుక మరణం సంభవించినప్పుడు కుటుంబాలకు బీమా రక్షణ అనేది ఉంటున్నది. సో ఒక రకంగా ప్రభుత్వం చేయాల్సిన పనిని ఎల్ఐసి లాంటి సంస్థ చేస్తున్నది. దేశవ్యాప్తంగా అత్యధిక పాలసీలు కలిగి ఉండి ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద బీమా సంస్థగా ఉన్నటువంటి ఎల్ఐసి, అందులో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులుగా All India Insurance Employees Association పిలుపు మేరకు మా సెక్రటరీ గారు ఇంతకుముందు చెప్పినట్టుగా గత పది ఏళ్లుగా మేము పోరాడుతూనే ఉన్నాం. ఈ ఐదు ఆరు సంవత్సరాల నుంచి మరింత ఎక్కువగా పోరాటం చేశాము. ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్ళాము. ఒకటికి నాలుగు సార్లు బడ్జెట్కి ముందు, తర్వాత ఎలక్షన్లకు ముందు, ఎలక్షన్లు అయిన తర్వాత పార్లమెంట్ సభ్యులను ఒకటికి పదిసార్లు కలవడం, వాళ్ళకి మెమొరాండంలు ఇవ్వడం, పార్లమెంట్లో ఆ వాణిని వినిపించేటట్టుగా చేయడం, కౌన్సిల్ మీటింగ్స్ జరుగుతున్న సందర్భాల్లో దానికి సంబంధించిన చైర్మన్ దగ్గరికి వెళ్ళి కలవడం, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఫలితంగా ప్రజల నుంచి, మేధావుల నుంచి, తర్వాత ప్రజా సంఘాల నుంచి వస్తున్నటువంటి ఈ వ్యతిరేకతను ప్రజల యొక్క కోణంలో ఈరోజు ప్రభుత్వం తలొగ్గి అది అర్థం చేసుకొని జీఎస్టీని పూర్తిగా ఎత్తివేసింది. ఇక్కడ ఒక విషయం గమనించాలి మిత్రులారా, ప్రజలు ఈ ప్రీమియం కొరకు కడుతున్నటువంటి డబ్బులతో పాటు అదనంగా చెల్లిస్తున్నటువంటి ఈ ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీ అనేది ఇక ఇరవై రెండు సెప్టెంబర్ నుంచి రద్దవుతుంది. ఆ రద్దయిన తర్వాత నుంచి, అంటే ఇరవై రెండు సెప్టెంబర్ తర్వాత కట్టేటువంటి అన్ని పాలసీలకు, కొత్త పాలసీలకు లేదా పాత పాలసీలకు ఈ జీఎస్టీ అనేది ఉండదు. కాబట్టి అలా మిగులుతున్నటువంటి డబ్బులను మళ్ళీ ఎల్ఐసిలోనే ఇన్వెస్ట్ చేసుకోవడం ద్వారా మా సంస్థను బలోపేతం చేయండి. ఈ ప్రజా సంస్థ కాబట్టి, ఇది ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి ఇది ఇంకా మరింత భద్రంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఎల్ఐసి చాలా గట్టిగా ఉన్నప్పుడే, భద్రంగా ఉన్నప్పుడు దేశం కూడా బాగుంటుందని మేము నమ్మే సంఘంగా మేము చెప్తున్నాము. Strong L I C for stronger India అనేది మా నినాదం. ప్రజల మీద మోపుతున్నటువంటి ఎలాంటి భారాన్నైనా ఇలా తగ్గించాల్సిందే. లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్ ట్యాక్స్ తగ్గించడం ద్వారా దోచిపెడుతున్నటువంటి ప్రభుత్వాలు ఈరోజు కళ్ళు తెరిచి ప్రజల మీద మోపుతున్నటువంటి ఈ భారాలను తగ్గించడం ద్వారా వాళ్ళ మీదనే భారం వేసి ముక్కుపిండి వసూలు చేసి ప్రజలకు అవసరమైనటువంటి అన్ని చర్యలు తీసుకోవాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఇదే సందర్భంలో ప్రజలందరికీ కూడా యూనివర్సల్ హెల్త్ స్కీమ్ను ముందుకు తీసుకురావాలి, ప్రజలందరికీ కూడా మెడికల్ హెల్త్ రక్షణను కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం. Thank you very much.
మిత్రులారా, అందరికీ నమస్కారములు. నా పేరు L Maddileti, Hyderabad divisional general సెక్రటరీగా ఉన్నాను. నాతో పాటు ఇక్కడ Hyderabad division I C U division president comrade Giridhar ఉన్నారు. మరి ట్రెజరర్ మన యాదగిరిరావు ఉన్నారు. మరి బ్రాంచ్ సెక్రటరీ సోమలా నాయక్ ఉన్నారు. అయితే ఈరోజు C B twenty two Dilsukh Nagar branch general body meeting జరిగింది. అయితే ఈ సందర్భంగా insurance premium, individual insurance and health insurance premium మీద జిఎస్టీ ఎయిటీన్ పర్సెంట్ నుంచి జీరో పర్సెంట్కు విత్డ్రా చేసుకున్నది. జిఎస్టీ అనేది లేకుండా వేసింది. అయితే జిఎస్టీ టూ థౌజండ్ సిక్స్టీన్లో జిఎస్టీ మన దగ్గరికి వచ్చింది, అంటే ఇన్సూరెన్స్ ప్రీమియం మీద విధించబడింది. అప్పటి నుంచి All India Insurance Employees Association అంటే ఎల్ఐసిలోనే అతిపెద్ద యూనియన్, నైంటీ పర్సెంట్ సభ్యత్వం గల యూనియన్. అప్పుడే అప్పుడున్న గవర్నమెంట్కు ఎవరైతే పాలకులు ఉన్నారో వాళ్ళందరికీ మెమరాండం సబ్మిట్ చేయడం జరిగింది.
దీని మీద అంటే జిఎస్టీని వ్యతిరేకిస్తూ జిఎస్టీని విత్డ్రా చేయాలని చెప్పేసి అన్న మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనిషికి ఆహారము, ఇల్లు తర్వాత నెక్స్ట్ ఇన్సూరెన్స్ అనేది చాలా అవసరము. ఆ ఇన్సూరెన్స్ ప్రీమియం మీద జిఎస్టీ విధించడం అనేది చాలా అన్యాయమని అప్పుడే భావించాము. సో దీన్ని అప్పటి నుంచి పోరాటం చేస్తూ రెగ్యులర్గా పోరాటం చేస్తున్నాము. అయితే రీసెంట్గా కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ కన్నా ముందు ఎవరెవరైతే ఎంపీగా కంటెస్ట్ చేస్తుండ్రో వాళ్ళ దగ్గర కూడా మెమోరాండం సబ్మిట్ చేశాము. మరియు ఎవరెవరైతే ఎంపీగా గెలిచారో వాళ్ళ దగ్గర కూడా మెమోరాండం సబ్మిట్ చేశాం. ఈ జిఎస్టీని రిమూవ్ చేయాలనేది ఇది అన్యాయం అని చెప్పేసి చేశాము. సో ఇప్పుడు గవర్నమెంట్ మేము చేసిన డిమాండ్స్ కానీ, లేకపోతే ప్రజా పాలసీదారుల నుంచి వచ్చిన రికమెండేషన్స్ కానీ, పాలసీదా ఇది ఏజెంట్ల నుంచి వచ్చిన రికమెండేషన్స్ ద్వారా కానీ ఈరోజు గవర్నమెంట్ ఆ జిఎస్టీ విత్డ్రా చేయడం అంటే individual insurance individual and health insurance premium మీద ఆ జిఎస్టీ విత్డ్రా చేయడం అనేది చాలా శుభసూచకం. దీనికి మా యూనియన్ తరపున గవర్నమెంట్కు ధన్యవాదాలు తెలుపుతున్నాం.